Straight Talk with Ramesh Kandula.
Good morning. ఇరవై ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదవ తేదీ వార్తా విశ్లేషణకి స్వాగతం. వైసీపీ ఎమ్మెల్యేలు ఈ బడ్జెట్ సెషన్లో అసెంబ్లీకి హాజరు కాలేదు, కానీ దొంగతనంగా అసెంబ్లీకి వచ్చినట్టుగా సంతకాలు పెడుతున్నారట. తిరుమల తిరుపతి దేవస్థానం లెటర్ల కోసం తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాకులాడడం ఏంటి అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఆగ్రహించారు. మీరు ట్రైలర్ చూపిస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే సినిమాయే చూపిస్తాం అని వార్నింగ్ ఇస్తున్నారు మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు. ఏపీ శాసన మండలి నుంచి ఐదో ఎమ్మెల్సీ రాజీనామా చేశారు. ఈ విశేషాలన్నీ ఇవాళ న్యూస్ అనాలిసిస్లో. వైసీపీ ఎమ్మెల్సీలు ఎవరికీ కనిపించకుండా దొంగతనంగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ లోపలికి రాకుండా బయటనే హాజరు పట్టీలో సంతకాలు పెట్టిపోతున్నారట. ఈ విషయాన్ని స్వయంగా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే చెప్పారు నిన్న అసెంబ్లీలో లాస్ట్ డే నాడు. ఈ విధంగా ఏడుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెషన్కి హాజరు కాకుండా అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు మాత్రం పెట్టారట. ఎవరు వారంటే why Balanagireddy, Tatiparthi Chandrasekhar, Regam Matsyalingam, Virupaksha, Matsyarasa Visweswararaju, Akepati Amarnath Reddy, Dasari Sudha. ఈ ఏడుగురు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెషన్లకు మాత్రం హాజరు కాలేదు, కానీ హాజరు పట్టీలో మాత్రం సంతకాలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరో కూడా అసెంబ్లీకి హాజరు కావడం వల్ల ఈ బడ్జెట్ సెషన్లో బడ్జెట్ సెషన్ పదిహేను రోజుల పాటు జరిగింది. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన గవర్నర్ గారి ప్రసంగంతో మొదలైంది. ఆ రోజున వచ్చారు వీళ్ళంతా. వచ్చి ప్రొటెస్ట్ చేశారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలి అని. వాళ్ళ నిరసన అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి మేము హాజరు కామని చెప్పారు. ఆ ఒక్కరోజు మాత్రం పది పదకొండు నిమిషాలు ఉన్నారు అసెంబ్లీలో. అయితే పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలకి కొంచెం భయం పట్టుకున్నట్టుంది. అదేంటంటే, ఒకటేమో వరుసగా అసెంబ్లీకి అరవై రోజుల పాటు హాజరు కాకపోతే అసెంబ్లీ సభ్యత్వానికి అనర్హులయ్యేటువంటి ప్రమాదం ఉంది. అది అంత తేలిగ్గా జరిగే విషయం కాదు. Almost two to three years వరుసగా హాజరు కాకపోతేనే ఆ విధంగా జరుగుతుంది. రెండోది ఏంటంటే నెల నెల జీతం రాదు. ప్రస్తుతం ఆంధ్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేలకి నాకు తెలిసి అరౌండ్ త్రీ ల్యాక్స్ ఉంటుంది శాలరీ. దాదాపు మూడు లక్షల రూపాయలు వచ్చేటువంటి జీతభత్యాలను వదులుకోవడానికి మనస్కరించక అధినాయకుడు చెప్పిన మాటని మళ్ళీ వ్యతిరేకిస్తే ఏమవుతుందనే భయంతో అసెంబ్లీలో బయట నుంచి బయటే సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారట. అంతేకాదండి, ఈ మొన్నటి సెషన్లో ఎమ్మెల్యేలందరికీ ట్యాబ్లు ఇచ్చారు, కంప్యూటర్ ట్యాబ్స్. అరకు కాఫీ పొడి పాకెట్స్ను కూడా ఎమ్మెల్యేలందరికీ పంచారు. వైకాపా ఎమ్మెల్యేలు వాటిని మాత్రం తీసుకున్నారట. కొంతమంది ఏమో స్వయంగా వచ్చి తీసుకున్నారు, మరి కొంతమంది ఏమో అసెంబ్లీకి వెళ్తే మళ్ళీ జగన్ గారు ఏమనుకుంటారు అనే భయంతో వాళ్ళ సిబ్బందిని పంపించి కలెక్ట్ చేసుకున్నారట వీటిని. గౌరవప్రదమైన స్థానంలో ఉండాల్సిన ఎమ్మెల్యేలు ఈ విధంగా దొంగచాటుగా సంతకాలు పెట్టాల్సిన కర్మ ఎందుకు పట్టింది అని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నిన్న అసెంబ్లీలో ప్రశ్నించారు. ఇదిగో ఈ ఏడుగురు సంతకాలు పెట్టినట్టుగా రిజిస్టర్లో ఉంది, నాకైతే వీళ్ళెవరు కనిపించలేదు, మీకెవరికైనా కనిపించారా అని అసెంబ్లీ సభ్యులను అడిగారట కూడా అయ్యన్న పాత్రుడు గారు. ఇంకో విశేషం ఏంటంటే దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలు వేశారు వైకాపా సభ్యులు. ఆ ప్రశ్నలకి మంత్రులు సమాధానం చెప్పాలి. సభ్యులు సభలో లేకపోవడం వల్ల ఆ ఇరవై ఐదు ప్రశ్నలకి మంత్రులు సమాధానం కూడా చెప్పాల. చంద్రబాబు నాయుడు గారు జోకేశారట, అధ్యక్ష మీరు రానివ్వడం లేదేమో అసెంబ్లీకి అని అనుకున్నాం మేము, సంతకాలు పెడుతున్నారు కానీ లోపలికి రావడం లేదేంటి అనుకున్నాం, అయితే దొంగతనంగా సంతకాలు పెట్టి పెడుతున్నారన్నమాట అని అన్నారు ఆయన. ఇక్కడ విషయం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే నెల నెల జీతం తీసుకోవట్లా. గతంలో ఎన్టీ రామారావు గారు రూపాయి జీతం తీసుకునేవారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అసలు జీతం తీసుకోను అని చెప్పి చెప్పాడు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో తీసుకోలేదు, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతోంది అని స్పీకర్ అయ్యన్న పాత్రుడే చెప్పారు. కానీ మిగతా ఎమ్మెల్యేలంతా తీసుకుంటున్నారు. జీతాలు తీసుకుంటూ డ్యూటీకి రాని వారిని ఏమనాలి? ప్రభుత్వ ఉద్యోగులు ఇట్లాగే విధులకు రాకపోతే వాళ్ళని ఏం చేస్తాం అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు ప్రశ్నించారట. తర్వాత కొంతమంది ఈ విధంగా సభకు రాకుండా బయట సంతకాలు పెట్టడం అనే అంశం మీద ఎథిక్స్ కమిటీకి రెఫర్ చేయాలి, మీరు ఆ విధంగా రెఫర్ చేయండి అని అడిగారట స్పీకర్ గారిని. అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు సరే ఎథిక్స్ కమిటీకి పంపిద్దాం ఈ అంశాన్ని, అప్పుడు ఎథిక్స్ కమిటీ ఏం చెప్తే ఆ ప్రకారం చర్యలు తీసుకుందాం అన్నారట. ఇక్కడ విషయం ఏంటంటే ఎమ్మెల్యేల ప్రాథమిక విధి చట్టాలు చేయటం. చాలామందికి ఈ విషయం తెలియదు. ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు ఏమైపోయిందంటే స్థానికంగా కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం, ఎంఆర్ఓలను, ఎస్ఐలను, సిఐలను అపాయింట్ చేసుకోవడం, ట్రాన్స్ఫర్లను చేసుకోవడం, మట్టిని తవ్వుకోవడం, గనులుంటే వాళ్ళ నియోజకవర్గంలో వాటిని కబళించడం, ఇవి ఎమ్మెల్యే అధికారాలు అని సాధారణ ప్రజలు అనుకుంటున్నారు. వాస్తవంగా ఎమ్మెల్యే పని ఏమిటంటే చట్టాలు చేయటం. వాళ్ళకి ఎగ్జిక్యూటివ్తో యాక్చువల్గా సంబంధం లేదు, ప్రభుత్వ యంత్రాంగంతో సంబంధం లేదు. ప్రభుత్వ యంత్రాంగం సరిగ్గా పనిచేస్తుందా లేదా, చట్ట ప్రకారం వ్యవహరిస్తుందా లేదా అని అసెంబ్లీ సభ్యులుగా పర్యవేక్షించే అధికారం మాత్రమే ఉంటుంది. అంతగా నేరుగా ఏ విషయంలోనూ ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ జోక్యం చేసుకోవడానికి లేదు. కానీ ఇవాళ పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఇవాళ ఎమ్మెల్యేలకి అసలు మన ప్రాథమిక విధి చట్టాలు చేయటం, చట్టాలను రూపొందించటం, చట్టాలు సక్రమంగా అమలయ్యేలా చూడడం అనే విషయాలు కూడా తెలుసని నేనైతే అనుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నాడు కాబట్టి వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు అసెంబ్లీకి వెళ్ళటల్లా. జగన్ గారు ఎందుకు వద్దన్నాడు? తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని. కానీ దానివల్ల చట్టాల రూపకల్పనలో భాగస్వామ్యం వహించాల్సిన బాధ్యత తనకుంది అనే విషయాన్ని కూడా ఆయన గుర్తించడం వల్ల ఆ రకంగా ప్రజాస్వామ్యంలో చాలా ఫండమెంటల్ సూత్రమైనటువంటి ప్రాతినిధ్యం అనే విషయాన్ని కూడా వైసీపీ వాళ్ళు పట్టించుకోవడం లేదని దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. Revanth Reddy గారి కోపం వచ్చింది దేని మీద అంటే, ఎంతసేపు తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు తిరుమల వెళ్ళినప్పుడల్లా మా తెలంగాణ ఎమ్మెల్యేలకి ఎంపీలకి మీరు వీఐపీ దర్శనం కల్పించడం లేదు, మాకు రికమెండేషన్ లెటర్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించడం లేదు, అని ఫిర్యాదు చేయటం, లేకపోతే అవకాశాన్ని కల్పించాలని చెప్పి డిమాండ్ చేయడం, ఇట్లా చేస్తూ వస్తున్నారు. ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న రవీంద్ర భారతిలో ఒక మీటింగ్లో తన ఫ్రస్ట్రేషన్ వ్యక్తపరిచారు. ఏమంటాడు ఆయన? తిరుమల వెంకటేశ్వరుడి దర్శనం గురించి ఏపీ ప్రభుత్వాన్ని, టీటీడీ అధికారుల్ని ప్రతిసారి అడుక్కోవడం ఏంటి? వాళ్ళకి టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది. వైటీడీ అంటే యాదగిరిగుట్ట దేవస్థానం. మనకి భద్రాచలంలో రాముడు లేడా? మనకు శివాలయాలు తక్కువ ఉన్నాయా? తిరుమలకి వెళ్ళి బతిమలాడుకునే బదులు తెలంగాణలో ఉన్న ఆలయాలకు వెళ్ళొచ్చు కదా అన్నట్ట. కరెక్టే రేవంత్ రెడ్డి గారు చెప్పింది. భక్తి ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోవాలి కానీ ఈ రకంగా డిమాండ్ చేయటం ఏంటి? ఒకటి. రెండవది, రేవంత్ రెడ్డి గారు ఇదే మాట ఏపీ ప్రభుత్వం తెలంగాణ ఎంపీలకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి దర్శనం కోసం రికమెండేషన్ లెటర్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించక ముందు ఆ మాట ఉంటే బాగుండేది. ఆల్రెడీ టీటీడీ ప్రకటించింది ఏమని? తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా ప్రత్యేక దర్శనాలకి అనుమతిస్తాం, వాళ్ళకి లెటర్లు ఇచ్చేటువంటి అధికారాన్ని కల్పిస్తున్నాం. ఆ వివరాలు కూడా వచ్చేసినాయి పేపర్లో. నేను కూడా మాట్లాడాను దాని గురించి ఒక వీడియోలో. కాబట్టి ఒకసారి టీటీడీ ప్రకటించిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడడం సబబు కాదు. వైసీపీలో బోల్డంతమంది రకరకాల పదవులు అనుభవించారు. చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు మంచి మంచి పదవులు ఇచ్చాడు, సలహాదారుల పేరుతోటో లేక కార్పొరేషన్ చైర్మన్లో, మంత్రుల్లో, ఇంకొకటో. కానీ వాళ్ళెవ్వరూ చేయనంత సేవ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చేస్తున్నాడు. ఎస్పెషల్లీ పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళందరికంటే పెద్ద లాయలిస్టు పొన్నవోలు అని చెప్పొచ్చు. తాజాగా ఏమంటాడంటే ఆయన, ఎక్కడా ఇది, పల్నాడు జిల్లా వినుకొండలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కార్యాలయంలో ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారట నిన్న. ఈ సందర్భంగా ఏమన్నాడంటే, రాష్ట్రంలో అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ట్రైలర్ చూపిస్తున్నారు, ఎవరికి? వైసీపీ వాళ్ళకనమాట. ఎన్నికల తర్వాత అంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకి రాగానే వైకాపా నాయకులు వారికి సినిమా చూపిస్తారు అని హెచ్చరించారట. సో పొన్నవోలు గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ట్వంటీ ట్వంటీ నైన్లో వైసీపీ మళ్ళీ వస్తుంది, అప్పుడు మేము విజృంభిస్తామని. ఇంకో మాట కూడా అన్నాడు ఆయన విచిత్రంగా, అదేంటంటే ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడిచిందట. ఇది కొంచెం అతిశయోక్తి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా నడిచింది అని ఆయన ప్రకటించడాన్ని వైసీపీ పార్టీలోనే ఒక జోక్గా పరిగణిస్తారు. ఏదేమైనా ఒకటి మాత్రం నిజం, ఆంధ్రప్రదేశ్లో ప్రతీకార రాజకీయాలు అనేవి బాగా పాతుకుపోయినాయి. కానీ ఈ ప్రతీకార రాజకీయాల్ని మొదలుపెట్టింది మాత్రం జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని పొన్నవోలు సుధాకర్ రెడ్డి మర్చిపోయాడు. గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో ప్రతీకార రాజకీయాలు లేవు ఏపీలో. జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా ఆ పనికి పాల్పడ్డాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదో ఒక స్థాయిలో ఆ పని చేస్తోంది. ఒకవేళ ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ప్రభుత్వం మారితే అంతకంటే మేము ఎక్కువ చేస్తాం అని పొన్నవోలు చెప్తున్నాడు. వాళ్ళు చేస్తారు అనే విషయం అందరికీ తెలుసు, అది కూటమి పార్టీలకే తెలుసు, బయట పబ్లిక్ కూడా తెలుసు. కాబట్టి చివరికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి ఇద్దరు బలవంతుల మధ్య ఒక ప్రతీకార యుద్ధంలాగా మారిపోయింది. పొన్నవోలు మాటలు కూడా ఆ విషయాన్ని ప్రతిఫలిస్తున్నాయి.
వైసీపీకి ఐదవ ఎమ్మెల్సీ రిజైన్ చేశారు, మర్రి రాజశేఖర్. చిలకలూరిపేటకు చెందిన వ్యక్తి. ఆయన ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడు, రెండు వేల పదకొండు నుంచే పార్టీలో ఉన్నాడు. కాబట్టి పార్టీ ప్రారంభం నాటి నుంచి ఉన్న అతి కొద్ది మంది నాయకుల్లో ఆయన ఒకడు వైసీపీలో. అటువంటి వ్యక్తి చివరికి రాజీనామా చేశాడు. ఎందుకు చేశాడు? ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో సీటు వస్తుందని ఆశించాడు చిలకలూరిపేటలో. విడదల రజనీని తీసుకొచ్చి ఇచ్చారు. ఇరవై ఇరవై నాలుగులో ఆవిడ అక్కడి నుంచి గుంటూరుకు పంపించారు. ఆవిడ గుంటూరు పంపించారు, ఇప్పుడు నాకు ఇస్తారు అనుకున్నాడు ఆయన, అప్పుడు కూడా ఇవ్వలేదు. చివరికి ఇరవై ఇరవై నాలుగులోనో ఇరవై మూడులోనో ఒక ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు ఆయనకి. దానికంటే ఇంకా అవమానం ఏంటంటే, చిలకలూరుపేట నుంచి గుంటూరుకు పంపించిన విడదల రజనీని మళ్ళీ వెనక్కి పంపించి చిలకలూరుపేటకి తాజాగా చిలకలూరుపేట ఇన్ఛార్జి అని ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆలోచన ఏంటో తెలియదు. దాంతో ఈ మర్రి రాజశేఖర్ చాలా అవమానం ఫీల్ అయ్యి ఇప్పుడు రిజైన్ చేశాడు. ఆయన మోస్ట్ ప్రాబబ్లీ టీడీపీలో చేరతాడు అని చెప్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఇందుకోసం మధ్యవర్తిత్వం వహిస్తున్నాడు అని. అయితే పక్కన ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈయనకి పడదు. సో అక్కడ రాజకీయాలు ఎట్లా ఉంటాయో తెలియదు. అది పక్కన పెడితే ఈయన ఐదవ ఎమ్మెల్సీ అని చెప్పాను. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేశారు. వాళ్ళంతా టీడీపీలో చేరేవాళ్లే. అయితే ఆ నలుగురి రాజీనామాలని కౌన్సిల్ చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారు ఇంతవరకు ఆమోదించాల. ఎంతకాలం పాటు ఆయన ఆమోదించకుండా ఉంటాడో తెలియదు. జయమంగళ వెంకటరమణ, పోతుల సునీత, బల్లి కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ ఈ నలుగురు ఇప్పటికే రాజీనామా చేశారు. ఇప్పుడు ఐదో వ్యక్తి మరి Rajasekhar. As of now legislative కౌన్సిల్లో వైసీపీదే ఆధిపత్యం. అఫీషియల్ లెక్కల ప్రకారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఐదు మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, టీడీపీకి పది మంది ఉన్నారు, జనసేన పార్టీకి ఇద్దరున్నారు, బీజేపీకి ఒకరున్నారు, ఇండిపెండెంట్లు ఐదుగురు. ఐదేమో ఖాళీలు ఉన్నాయి. ఖాళీలు అంటే ఇప్పుడు నేను చెప్పిన పేర్లే, ఎవరైతే రాజీనామా చేశారో వాళ్ళు. కాబట్టి వాళ్ళు టీడీపీలో చేరతారు కాబట్టి, లేక వాళ్ళ స్థానంలో టీడీపీ వ్యక్తులు ఎన్నికవుతారు కాబట్టి టీడీపీ నంబరు పదిహేనుకి పెరుగుతుంది. అయినా కూడా వైసీపీకి ఆధిపత్యం ఉంటుంది. కానీ వైసీపీలో చాలామంది నిస్తేజంగా ఉన్నారు ఎమ్మెల్సీలు కూడా. ఒక్క బొత్స సత్యనారాయణ గారే వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు కాబట్టి ఆయన యాక్టివ్గా ఉన్నాడు. ఇంకో విశేషం ఏంటంటే కౌన్సిల్కి మాత్రం అటెండ్ అవుతున్నారు వైసీపీ వాళ్ళు. లెజిస్లేటివ్ అసెంబ్లీకి అటెండ్ కావట్లేదు, లెజిస్లేటివ్ కౌన్సిల్కి మాత్రం అటెండ్ అవుతున్నారు. ఎందుకు? ఇక్కడ మెజారిటీ ఉన్నారు కాబట్టి. అంటే మెజారిటీ లేదు కాబట్టి అసెంబ్లీలో అక్కడ హాజరు కావడం వల్ల. కానీ మండలిలో హాజరు కావడం వల్ల ఎంతో కొంత వైసీపీ కొంత ఇంపాక్ట్ చూపించగలుగుతోంది. ఈ బడ్జెట్ సెషన్లో చూడండి, బొత్స సత్యనారాయణ అలాగే ఇతర ఎమ్మెల్సీలు చాలా ఇష్యూస్ రైజ్ చేశారు. ఎంతో కొంత అధికార కూటమి మీద ఒత్తిడి తీసుకొచ్చారు, అనేక రకాల సమాధానాలు రాబట్టారు, చాలా విమర్శలు చేశారు on the floor of the council. అంతవరకు అభినందించాలి. అయితే మండలిలో కూడా ఎంతో కాలం పాటు వైసీపీ ఆధిపత్యం కొనసాగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే చాలామంది రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్సీలు చేశారు అని చెప్పాను.
యాక్చువల్గా ఇంకా చాలామంది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు సమస్యలు. ఒకటి ఏంటంటే కౌన్సిల్ చైర్మన్ మోషేన్ రాజు గారు యాక్సెప్ట్ చేయడం లేదు రాజీనామాలు. ఆయన యాక్సెప్ట్ చేస్తే అప్పుడు వేరే పార్టీలో చేరొచ్చు. ఎక్కువ మంది టీడీపీలో చేరతారు, కొంతమంది జనసేనలో చేరొచ్చు, మరి కొంతమంది బీజేపీలో చేరొచ్చు. కాబట్టి ప్రస్తుతానికి అందరూ అలా బిగబట్టుకుని కూర్చున్నారు ఎమ్మెల్సీలు. ఒక్కసారి గనక ఇప్పటికే రాజీనామా చేసిన ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదం కనుక పొందితే ఆ వెంటనే వరుసగా చాలామంది వైసీపీ ఎమ్మెల్సీలు ఆ పార్టీకి వాళ్ళ పదవులకి రాజీనామా చేసేటువంటి అవకాశం ఉంది. ఇట్లా రాజీనామా చేస్తుంటే వైసీపీలో అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం పట్టించుకోవడం లేదు అనేటువంటి కంప్లైంట్ కూడా వినిపిస్తోంది. ప్రాంతీయ పార్టీలకు ఉండే సమస్య ఇదే. ఏదైనా పట్టించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలి, ఆయన పట్టించుకోకపోతే ఆ పార్టీలో మరెవ్వరికి అధికారం లేదు మాట్లాడడానికి. ఇప్పుడు మరి రాజశేఖర్ గారు రాజీనామా చేశాడు. ఆయనతో మాట్లాడాలి అంటే జగన్ గారన్నా మాట్లాడాలి, లేక జగన్ గారు ఆథరైజ్ చేసిన వ్యక్తి మాట్లాడాలి. ఆయన ఎవరిని ఆథరైజ్ చేయడు. ఆయన ఆథరైజ్ చేయకుండా ఆ పార్టీలో మరెవ్వరూ కూడా మధ్యవర్తిత్వం వహించలేరు. అది ఆ పార్టీలో సమస్య. ఈ కారణం చేతనే చాలామంది అసంతృప్తివాదులు, ఎస్పెషల్లీ ఎమ్మెల్సీలు త్వరలో ఎమ్మెల్సీ పదవులకి రిజైన్ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు.